Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి జిలేబీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తా ఫ్రెండ్స్. సింపుల్గా దోస పిండితోటి ఈ జిలేబీ మనం ఎంచక్కా వేసేసుకోవచ్చండి. ఏ పిండిలు నానబెట్టుకోని అవసరం లేదు. అప్పటికప్పుడు సింపుల్ వేలో వేసేసుకోవచ్చు. ఎంచక్క బాగా వస్తాయండి దోసపిండితోటి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. టేస్ట్ మాత్రం చాలా చాలా రుచిగా ఉంటుంది. అందులో బెల్లంతో చేస్తున్నాను, చాలా చాలా రుచిగా ఉంటుందండి. చూడండి ఎలా వచ్చినాయో ఎంచక్క. మీరు కూడా ఇంట్లో ఇలా చేసుకొని మీ పిల్లలకి పెట్టేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు తినాలనిపించినప్పుడు ఈ విధంగా చేసుకొని ఎంచక్క తినండి ఫ్రెండ్స్. చూడండి ఎంచక్క ఎలా వచ్చినాయో. 1 కప్పు దోసపిండికి నాకైతే 20 దాకా వచ్చినాయండి. చూడండి ఎలా వచ్చినాయో, ఎంత బాగున్నాయో, క్రిస్పీగా గట్టిగా బాగా కరకరలాడుతూ బాగుంటాయండి. జిలేబీ అనేది ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తా ఫ్రెండ్స్. ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా బెల్లం అయితే కరగబెట్టుకోవటానికి 1 కప్పు బెల్లం వేసుకుంటున్నానండి. చూడండి, బౌల్ వేసేసుకొని 1 కప్పు కంటే కొద్దిగా వాటర్ వేసేసుకొని ఆ బెల్లాన్ని కరిగించుకోవాలి. ముందు ఈ జిలేబీ అనేది మనం పంచదారతో కూడా చేసుకోవచ్చు. అందులో ఇంకా చలి వర్షాకాలం కాబట్టి ఇంకా బెల్లంతో చేస్తున్నాను. హెల్త్కి కూడా చాలా మంచిది. ఇది నల్ల బెల్లం అండి, చాలా టేస్ట్ కూడా ఉంటుంది, రుచిగా కూడా. చూడండి, ఆ బెల్లం అంతా కరగబెట్టుకుందాక మనం కొద్దిగా హైలో పెట్టుకోకుండా అలా సిమ్లో పెట్టుకొని అలా కరగబెట్టేసుకోవాలండి. పాకమేమీ అవసరం లేదు దీనికి. చూడండి, అలా కలదిప్పుకుండా అంటే అడుగు పట్టకుండా సరిపోయిద్ది. అలా కలదిప్పుకుంటూ ఉంటే మనకు బెల్లం పాకం అనేది రెడీ అయిపోయిద్ది. సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చండి. జిలేబీ అనేది అరగంటలో చేసేసుకోవచ్చు. ఈజీ ప్రాసెస్, హెల్త్కి కూడా చాలా చాలా మంచిది బెల్లంతో చేసుకుంటే. చూడండి, ఆ విధంగా నురుగులు వచ్చిందాక కిందకి పైకి అనుకుంటా వేసేసుకోవాలి. మనకి గులాబ్ జామ్ పాకం ఉంది చూడండి, గులాబ్ జామ్ చేసుకుంటాం కదా, ఆ విధంగా అయితే సరిపోయిద్ది. 1 స్పూను యాలకుల పొడి వేసేసుకుంటున్నాను దాంట్లోనే. మంచి టేస్ట్ బాగుంటుందండి యాలకుల పొడి వేసుకుంటే. ఆ విధంగా వేసేసుకొని అది కూడా బాగా కలిపేసేసుకోవాలి. చూడండి, ఆ విధంగా బుడకల్లాగా వస్తే చూపిస్తున్నాను. పాకం ఏం అవసరం లేదు. చూడండి, అలా లైట్గా ఏలుగు టచ్ అయ్యి అలా ప్రెస్ చేస్తే వచ్చేసినట్టయితే సరిపోయిద్ది. ఆ విధంగా వస్తే మనకు గులాబ్ జామ్ పాకం ఉంటుంది కదండి, ఆల్రెడీ అందరికీ తెలుసు. అలా ఉంటే సరిపోయిద్ది. ఇంకా పక్కన పెట్టేసుకొని ఇంకా 1 కప్ అయితే దోసపిండి తీసుకున్నానండి. ఈ దోసపిండి అనేది మనకి టైట్గా గట్టిగా ఉండాలి. చూడండి, కొద్దిగా నేను వేసుకునేటప్పుడే కొద్దిగా టైట్గా తీసి పెట్టుకుంటాను. బోండాలోకైనా ఇలా ఏదైనా ఐటమ్స్ చేసుకోవాలన్నా మనకి ఈజీగా ఉంటుందండి. ఆ విధంగా 1 కప్పు దోసపిండి అయితే తీసేసుకొని అందులో సరిపడా కొద్దిగంటే కొద్దిగా సాల్టు, స్వీట్లో కొద్దిగా సాల్ట్ వేసుకుంటే రుచిగా కూడా ఉంటుందండి. కొద్దిగా సోడా ఉప్పు వేసుకున్నాను. కొద్దిగా ఫుడ్ కలరు ఎల్లో కలర్ వేసుకుంటే మనకి ఇది జిలేబీ అనేది బాగా వస్తుంది కదా, మనకి షాపులో కొన్న విధంగా బాగా వస్తుందండి. చూడండి, ఫుడ్ కలర్ ఆప్షన్ మీకు అవసరం లేదనుకుంటే స్కిప్ చేయొచ్చు. ఆ విధంగా మొత్తం అయితే కలిపేసేసుకోవాలి. పిండిలోనే కలుపుకుంటే మనకి పట్టిద్దండి. చూడండి, అలా పిండి బాగా అలా కలుపుకోవాలి మనం వేసుకునేటప్పుడు. అలా కలుపుకొని వేసుకుంటే మనకి జిలేబీ అనేది బాగా వస్తాయి. చూడండి, ఆ విధంగా మొత్తం స్పూన్ తోటి కలిసిందాక మొత్తం కలిపేసేసుకోవాలి. ఇంకా ఈ వాటర్ ఏమి వేయని అవసరం లేదండి, ఆ విధంగా అయితే సరిపోతాయి. చూడండి, ఆ విధంగా మొత్తం కలుపుకోవాలి. స్పూన్ తోటి అలా బ్లెండ్ చేసేసుకుంటా కలిపేసుకుంటే మనకి బాగా వస్తాయండి. ఆ విధంగా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఇంకా ఆ విధంగా టైట్గా ఉండాలి. నేనైతే వన్ కవర్లో వేసేస్తున్నానండి. కవర్ తోటి పాల కవర్ కానీ మన కాడ పాల ప్యాకెట్లు కానీ ఇలా కవర్ ఉంటే ఆ విధంగా వేసేసుకోవచ్చు. మన సరుకులకు వస్తుంది చూడండి, అది చిన్నది అలా పెట్టేసుకొని అటు ఇటు కాకుండా ఒక డబ్బాలో అలా వేసేసుకోవచ్చు. మీ కాడ ఏదైనా బాటిల్తోనైనా క్లాత్తోనైనా వేసేసుకోవచ్చు అండి. ఇదైతే సింపుల్గా ఉంటుంది, మనం వేసేసి పక్కన పడేయచ్చు. చూడండి, కొద్దిగా వేసుకొని 4 స్పూన్లు అయితే వేసుకున్నాను. ఎక్కువైనా కానీ బయటకు వచ్చేసిద్ది. మనం వేసుకునే దాన్ని బట్టి వేసుకునే కొద్ది కొద్ది కొద్దిగా వేసుకుంటే యాడ్ చేసుకుంటే వేసేసుకోవచ్చు. చిన్నగా అయితే హోల్ అయితే పెట్టేసుకోవాలి, చిన్నదైతే సరిపోయిద్దండి. అలా కత్తెరతోటి చిన్న హోల్ పెట్టేసుకొని వేసేసుకోవడమని. చూడండి, ఆ విధంగా అయితే సరిపోయిద్ది. ఆ విధంగా హోల్ పెట్టేసుకుంటే ఒక సైడ్ మూలల్లో సరిపోయిద్ది. డీప్ ఫ్రైకి ఆయిల్ సరిపడా వేసేసుకొని బాగా కాగిన తర్వాత చూడండి, ఆ విధంగా వేసుకోవాలి. పైన టైట్గా పట్టుకోండి, చింది పై బయటకు వచ్చేసిద్ది. పైన క్లోజ్ చేసేసుకోవాలి చేత్తోటి బాగా గట్టిగా. అలా రౌండ్ షేప్లో వేసేసుకోవటమేనండి సింపుల్గా. మరి హైలో పెట్టేసుకోబాకండి, సెగ పట్టేసిద్ది చేతులకి. ఆ విధంగా అయితే మొత్తం వేసేసుకోవాలి. నేనైతే 4 వేసానండి. ఎక్కువైనా కానీ చిదురైపోతాయి. కొద్దిగా ఎడంగా ఎడంగా ఉంటే మనకు బాగా ఏగేలేకి బాగా వస్తాయి కాబట్టి 4 వేసుకోండి మీ బాండ్లీ సరిపడా. చూడండి, ఆ విధంగా ఒక నిమిషం అయితే వదిలేయాలి. వదిలేయగల అయ్యే పైకి తేలి వచ్చేస్తాయండి. ఒక సైడ్ కాలిన తర్వాత మళ్ళీ తిప్పేసేసుకోవాలి. చూడండి, మాడకుండా ఎర్రడాలుగా ఉన్నప్పుడే మనం వేసుకోవాలండి. చూడండి, వన్ సైడ్ కాలిన తర్వాత తిప్పేసుకొని బాగా కాలిన తర్వాత చూడండి, ఆ విధంగా కాలిందాక ఉంచుకోవాలి. బాగా ఎర్రడాలుగా అలా కాలిందాక మనం పాకం పట్టి పెట్టుకున్నాం కదండి, వేడి వేడి అందులో వేసేయాలన్నమాట. చూపిస్తున్నా కదా, ఆ విధంగా తీసేసుకోండి. మాడినా కానీ టేస్ట్ ఉండవండి.
చూడండి, అలా పాకంలో వేసేస్తే ఒక నిమిషం 2 నిమిషాలు ఉంచుకోవాలి. పాకం బాగా పట్టేసిద్ది వేడి వేడి వేస్తే. అలా కొద్దిగా ఎడంగా కొద్దిగా స్పూన్ తోటి కిందకి పైకి అనుకుంటే మనం తొందరగా పట్టేసిద్దండి పాకం అనేది. వేడి దాని మీద ఏం కానీ ఎమ్మటే పీల్చేసిద్ది పాకం. చూడండి, అలా వేసేసుకొని వదిలేసేయటమేను. 2 నిమిషాలు వదిలేస్తే పాకం బాగా పట్టి జిలేబీకి బాగా వస్తుంది. పాకం పట్టిన తర్వాత తీసిందా చూపిస్తున్నాను చూడండి ఏ విధంగా పట్టేసిందో. 2 నిమిషాలు ఉంచుకోండి సరిపోయిద్ది, ఎక్కువైనా కానీ అవసరం లేదు. అలా ఒక్కోటి ఒక్కోటి తీసి వేసేసుకోవటమేనండి. సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. ఎప్పుడు చేయని వాళ్ళు కూడా ఈ విధంగా చేసుకోవచ్చండి. ఇవి అయితే మనకి 4 డేస్ దాకా ఉంటాయి, నిల్వ ఉంటాయండి. చూడండి, ఆ విధంగా మనకి పాకం అనేది రాకుండా ఒక్కోటి ఒక్కోటి తీసి పెట్టేసుకుంటే మిగతాయి కూడా అదే విధంగా వేసేసుకొని ఆ విధంగా మొత్తం తీసి పెట్టేసుకోవడమేనండి. చూడండి ఎలా వచ్చినాయో. ఈ మా దోసపిండితో మాత్రం టేస్ట్ మాత్రం అద్దరిపోయిద్ది మైదా పిండి కంటే. ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్ మీరు కూడా. ఎంచక్కా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎప్పుడు మనకి ఇంట్లో దోసపిండి అనేది ఉంటుంది. ఈ విధంగా వేసేసుకోవచ్చండి సింపుల్ వేలో. చూడండి ఎంత చక్కగా వచ్చినాయో ఫ్రెండ్స్. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత చక్కగా ఎంత బాగా వచ్చినాయో. టేస్ట్ మాత్రం చాలా చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.